హాయ్ ఫ్రెండ్స్, ఇంటిలోనే స్వచ్ఛమైన పూసలాంటి నెయ్యిని తయారు చేసుకోవచ్చు. ముందుగా పాలు తీసుకొని బాగా మరగబెట్టుకోవాలి. అది చల్లగైన తర్వాత పైన వచ్చే మీగడని కొంచెం పెరుగు వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఆ మీగడని మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసి మెత్తగా చేసుకుంటే వెన్న వచ్చేస్తుంది. మజ్జిగ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి వెన్నని. వెన్నని క్లీన్ చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టి వెన్న మొత్తం కరిగినంత వరకు అలా కలుపుతూ ఉండాలి. కలపకుండా ఉంటే కిందనంతా అడుగు అంటి మాడిపోతుంది. అప్పుడు నెయ్యి సరిగ్గా రాదు. చూసారా నెయ్యి ఎలాగా వస్తుందో, అలా కలుపుతూ ఉండాలి. అలాగ మిగడలన్నీ మొత్తం కరిగిపోయినంత వరకు అలాగా కలుపుతూ ఉండాలి. ఈ చిన్న చిన్న మీగడ టైప్లో ఉంటాయి కదా, కలర్ మారినంత వరకు ఉంచాలి. పైన నురగలా వచ్చిందంటే నెయ్యి తయారైపోయినట్టే. పూసలాంటి నెయ్యి రావాలంటే మనం స్టవ్ మీద పెట్టి నుంచి నెయ్యి తయారైనంత వరకు కలుపుతూ ఉండాలి. నెయ్యి తయారైపోయినట్టే. స్టవ్ ఆపిన తర్వాత కూడా నెయ్యి పొంగుతుంది, పొంగకుండా చూసుకోవాలి. అలా కలుపుతూ ఉంటే పొంగకుండా ఉంటుంది. జల్లెడ లాంటిది మూత పెట్టుకోవాలి. నెయ్యి చల్లగైన తర్వాత ఇలాంటి గాజు సీసాలోకి వడపోసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇంటిలోనే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని తయారు చేసుకోవచ్చు. పూసలాంటి నెయ్యి రోజుకు ఒక స్పూన్ తిన్నా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.